Audio Jungle.
కృష్ణయ్య గారికి వందనాలు. 1978లో దరిదాపుగా 46 సంవత్సరాల క్రితం అయ్యగారు అమ్మగారు కుటుంబంతో కలిసి ఈ స్థలానికి వచ్చి సేవ చేయటానికి ప్రభు కృప చూపించారు. వారి సేవా ఫలంగా మీరందరూ రక్షించబడటానికి దేవుడు సహాయం చేశారు. నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన అయ్యగారికి నా వందనాలు. అలాగే బాబురావు గారు, బాబురావు గారు అంటే ఎవరు? Right, okay. John Prasad గారికి వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళమ్మ, నలుగురు, రైట్. మీ నాన్నోళ్ళు నలుగురు, రైట్. ఆ నలుగురు అన్నదమ్ములకి, అలాగే వారి కుటుంబ సభ్యులకి, వారి కుమార్తెలకి, వారి కుమారులందరికీ emmanuel ministries తరపున అందరికీ పేరు పేరున నా వందనాలు తెలియచేస్తున్నాను. అందరికీ వందనాలు. మీ ప్రాంతాల్లో మనుషుల కంటే దోమలు ఎక్కువ ఉన్నాయి. రాత్రి మీటింగ్ బాగా జరిగింది. జనాలు ఎంతమంది వచ్చారో అంతకంటే ఎక్కువగా దోమలు వచ్చినాయి. చాలా బాగుంది. మంచి చుట్టూతా పొలాలు. ఈ ప్రాంతాలు చూస్తూ ఉంటే నాకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో ఉన్నట్టే ఉంది. మీరేం దూర ప్రాంతం రాలా అమ్మా? ద్రాక్షారామం కదయ్యా మీది? ద్రాక్షారామమే కదమ్మా? ద్రాక్షారామంలో ఉన్నట్టే ఉంది ఇక్కడ కూడా, రైట్. చుట్టూతా వారి పొలాలు. సరే, కొద్దిసేపు దేవుని మాటలు. తమ్ముడు చక్కగా పాడారు, కొంత చాలా బాగుంది తమ్ముడు, thank you. ఒక చిన్న మాట బైబిల్లో నుంచి చదువుకొని ప్రార్థన చేసుకుందాం. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 5వ వచనం నుంచి 6వ వచనం వరకు ఎవరైనా కొంచెం పెద్దగా చదవండి.
యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి.
ఓకే.
వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి. నది తీరమందలి తోట వలెను, యెహోవా నాటిన అగరు చెట్లు వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షము వలెను అవి ఉన్నవి.
చాలు, thank you అమ్మా. మైక్ లేకుండానే చివరిదాకా కనపడి తల్లి, కంచు కంఠం అట్లుండాల. కొంతమంది చదివితే గుణగుణ చదువుతారు, వాళ్ళకి తప్పితే ఎవరికి కనపడదు. రైట్, నాతో కలిసి చెప్పండి. యాకోబు నీ నివాస స్థలములు, ఇజ్రాయేలు నీ గుడారములు ఎంత రమ్యములు. చాలు. ఇస్రాయేలీలు యాకోబులు నివసించేటువంటి గుడారం అంట చాలా రమ్యంగా ఉన్నట్లు వాటి రమ్యతను గూర్చి బిలాం అనే ఒక ఆయన పొగుడుతా మాట్లాడతారు.
ఇది పొగుడుతా మాట్లాడాడా ఎగతాళిగా మాట్లాడాడా కొంచెం అర్థం కాదు కొన్నిసార్లు చదివితే. ఎందుకంటే ఇజ్రాయేలీలు అరణ్య ప్రయాణంలో ఉన్నప్పుడు ఇలా చక్కగా కన్స్ట్రక్షన్ చేసుకొని గోడలకు లప్పం వర్క్ చేసి, ఈ ఇల్లు చాలా బాగుంది. టైల్స్ కూడా వైట్ గ్రే కాంబినేషన్ చాలా బాగుంది. ఈ కలర్ సెలక్షన్ ఎవరిదో కానీ వాళ్ళ టేస్ట్ చాలా బాగుంది, చాలా బాగుంది. ఈ ఇల్లును చూసినప్పుడు ఎవరైనా అబ్బా ఇల్లు ఎంత బాగుందో కదా అని అంటారు. ఇజ్రాయేలీలు ఎలాంటి ఇంట్లో ఉంటలా, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారంటే బట్టపేలికలతో కట్టుకున్న గుడారాల్లో ఉంటున్నారు. వాళ్ళు అరణ్యంలో ప్రయాణం అవుతూ ఈరోజు ఎక్కడుంటే రేపు ఇంకో చోట ఉంటారు, ఆ రోజు అక్కడుంటే తర్వాత మరుసటి రోజు ఇంకో చోట ఉంటారు. అందుకని వాళ్ళు ఎక్కడున్నారంటే బట్టపేలికలతో కట్టుకున్న గుడారాల్లో ఉంటున్నారు. ఇప్పుడు మన పల్లెటూళ్ళలో సర్కస్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఊరు బయట గుడారాలు వేసుకొని ఉంటారు. ఆ ఇల్లు చూసి ఎవరైనా అబ్బా ఇల్లు ఎంత బాగుందో కదా అని అంటారా? అనరు కదా. సరిగ్గా అదే ఇళ్ళలో ఇజ్రాయేలీలు ఉంటున్నారు. ఆ ఇంటిని చూసి బిలాం ఏమంటాడంటే, యాకోబు నీ నివాసములు, ఇజ్రాయేలు నీ గుడారములు
ఎంత రమ్యముగా
ఎంత రమ్యంగా ఉన్నాయి అంటాడు. నిజంగా అవి రమ్యంగా ఉన్నాయి అంటే రమ్యంగానే ఉన్నాయి. ఎందుకు బట్టపేలికలో ఉన్న ఆ ఇల్లు అంత రమ్యంగా ఉందంటే ఆ గుడారాల్లో దేవుడు నివసించాడు. దేవుడు నివసించాడు కాబట్టి బట్టపేకలతో కట్టుకున్న గుడారాలైన ఆ ఇల్లు రమ్యంగా ఉంటాయి. సేవకులుగా అయ్యగారికి మాకు కొన్నిసార్లు తెలుస్తుంది. చాలా గృహాలకు వెళ్తాం, వాళ్ళ ఇల్లు రేకుల షెడ్ ఇల్లే కానీ ఆ ఇంట్లో అడుగు పెట్టడంతో ఓ తెలియని దేవుని ప్రసన్నత ఉంటుంది. ఆ ఇంట్లో కూర్చుంటే చాలు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకు ఇట్లా ఉందరా అంటే ఆ ఇంట్లో ఎవరున్నారు?
దేవుడిని
దేవుడు ఉన్నాడు. కొన్ని ఇళ్ళు ఉంటాయి, కోట్ల రూపాయలతో కట్టబడిన ఇల్లు కానీ ఆ ఇంట్లోకి వెళ్ళి కూర్చుంటే చాలు విచిత్రం, ఎక్కడ లేని తలనొప్పి వస్తుంది. అనిపిస్తుంది ఎప్పుడు వెళ్ళిపోదామా ఇక్కడి నుంచి, ఎప్పుడు వెళ్ళిపోదామా. ఆ ఇంటికి వెళ్తే కొన్నిసార్లు వాళ్ళు పిస్తా తీసుకొచ్చి ఇవ్వచ్చు, బాద్షా తీసుకొచ్చి ఇవ్వచ్చు, కూల్ డ్రింక్ తీసుకొచ్చి ఇవ్వచ్చు. కానీ మనసులో ఎట్లుంటుందంటే కలవరం ఉంటుంది. ఎందుకు ఇక్కడ ఉండలేకపోతాం, రేకుల షెడ్డిల్లైనా ఆ ఇంట్లో ఎందుకు ఉండగలుగుతామంటే ఒకటే చెప్తాను, దేవుడు ఏ ఇంటిలో ఉంటాడో ఆ ఇల్లు రమ్యంగా ఉంటాయి. అందుకనే గుమ్మం దగ్గర నిలబడి ఒక మాట అన్నాం, దేవా మేము ఎంతమంది వచ్చినా ఉపయోగం ఉండదయ్యా, మీరొక్కరూ ఈ ఇంట్లో అడుగు పెడితే చాలని. ఎవరిని మనం ఆహ్వానించాం?
దేవుని
దేవుణ్ణి ఆహ్వానించాం. మన బ్రతుకులోనమ్మా జనబలం మనతో ఉన్నా లేకపోయినా, ధనబలం, కులబలం, ఆస్తి బలం ఇవేవి మనతో ఉన్నా లేకపోయినా దేవుడు ఒక్కడు మనకు తోడుగా ఉంటే మన బ్రతుకులు రమ్యమైన బ్రతుకులుగా మారిపోతాయి. ఒకసారి చెప్దాం ఆమేనని. నాకు ఈ మాట చెప్పటం భలే ఇష్టం. ఒకసారి మోషే దగ్గరకు వచ్చి దేవుడు ఏమంటాడంటే, మోషే మోషే, నేను నీకు తోడుగా 6 లక్షల మంది సైనికుల్ని ఇస్తున్నా, వీళ్ళని తీసుకొని వెళ్ళిపో అంటాడు. వెంటనే మోషే అంటాడు, అయ్యా 6 లక్షల మందిని తోడుగా ఇస్తానంటున్నావు, వెళ్ళిపోమంటున్నావు, బాగానే ఉంది, ఇంతకీ మీరు మాతో వస్తున్నారా రావట్లేదా అంటాడు. దేవుడు అంటాడు, నా సన్నిధి ఒక్కటే నీతో రావట్లా, నేను నీతో రాకపోయినా నిన్ను ఒంటరిగా వదిలిపెట్టట్లా, నీకు తోడుగా 6 లక్షల మంది యోధులు, యోధులు అంటే సైనికులు, 6 లక్షల మంది సైనికుల్ని ఇస్తున్నా, వీళ్ళని తీసుకొని వెళ్ళిపో అంటే మోషే అంటాడు, అయ్యా ఈ 6 లక్షల మంది నాతో రాకపోయినా పర్వాలేదయ్యా, నీ ఒక్కడివి నాకు తోడుగా వస్తే చాలయ్యా అంటాడు. ఎవరిని కావాలనుకున్నాడు? ఎవరిని వద్దనుకున్నాడు? సైనికులు అంటే ఎంతమంది సైనికులు వాళ్ళు? 6 లక్షల మంది సైనికులు అంటే వాళ్ళు మంచి అత్తర్లో ఉంటారా లేదా? మంచి పర్సనాలిటీ ఉంటుంది. ఇప్పుడు ప్రసంగం చేయటానికి నేను పనికొచ్చా, సైన్యానికి పనికొస్తానా? పనికిరానా? తమ్ముడా నీ పని అయితే ఇంకా అన్యాయం, నువ్వు పాటలు పాడటానికి పనికొచ్చావు కానీ సైన్యానికి అస్సలు పనికిరావు, ఎందుకంటే హైట్ సరిపోదు. అబ్రాం గారు నేను హైట్ అనుకోవటానికి పర్వాలా, ఏజ్ బార్ అయిపోయింది, ఎంట్రన్స్లోనే వెనక్కి పంపిస్తారు మిమ్మల్ని కదా. సైనికులు అంటే మంచి హైట్ పర్సనాలిటీ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళని 6 లక్షల మందిని ఇస్తానంటే వాళ్ళు వద్దయ్యా, నీ ఒక్కడివి నాకు తోడుగా వస్తే చాలన్నాడు. ఆమేన్. మనందరి జీవితాల్లో అమ్మ కూర్చున్నా లేచినా, యేసయ్యా మీరు మాతో ఉండాలి, మీరు మాలో ఉండాలి, మీరు మా ఇంట్లో ఉండాలి, మీరు మేము కలిసి బ్రతకాలని ఎప్పుడు మన ఇంట్లో దేవుడు ఉండేటట్లుగా మనం కోరుకుందాం గాక. ఇంట్లో ఇద్దరున్నారు, యేసయ్య మూడో వాడిగా ఉండాలి. ఇంట్లో ముగ్గురున్నారు, నాలుగో వాడిగా యేసయ్య ఉండాలి. ఇంట్లో నలుగురున్నారు, ఐదో వాడిగా యేసయ్య ఉండాలి. ఇంట్లో ఐదుగురు ఉన్నారు, ఆరో వాడిగా యేసయ్య ఉండాలి. ఇంట్లో ఆరుగురు ఉన్నారు. ఎప్పుడు యేసయ్య మన ఇంట్లో ఉండునుగాక. దేవుడు మన ఇంట్లో ఉంటే ఏం జరిగిద్దో కొన్ని మాటలు అక్కడ రాసి ఉంటాయి, చూడండి ఆ మాటలు. 6వ వచనం
వాగువలె అవి వ్యాపించి ఉన్నవి,
చాలు. ఎలా వ్యాపించాయంట మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతం అంతా వ్యవసాయం జరుగుతుంది కదా.
వాగుల వలె.
వాగులుంటాయి, కాలువలుంటాయి, కాలువలుంటాయి, వాగులుంటాయి. కాలువలు మనుషులు తవ్వితే ఏర్పడతాయా? వాగులు మనుషులు తవ్వితే ఏర్పడతాయా? వాగులు అమ్మ, వాగులు మానవ ప్రయత్నం లేకుండానే వాటి అంతటవే ఏర్పడతాయి. నేనేమంటానంటే, దేవుడు ఒక్కడు మనకు తోడుగా ఉంటే మనకు సహాయం చేసే మనుషులున్నా లేకపోయినా మనం మన కుటుంబాలు వ్యాపించడానికి దేవుడు సహాయం చేస్తాడు. కాలువలు ఉన్నాయి, మనుషులు తవ్వాలా. కాలువలు ఉన్నాయి, మనుషులు త్రోవ ఏర్పరచాలి. మనుషుల ప్రయత్నంతో కాలువలు ఏర్పడతాయి. వాగులు అనేవి మనుషుల ప్రయత్నంతో కాదు, ఆటోమేటిక్గా అవే ఏర్పడుకుంటూ వెళ్తాయి. దేవుడు ఒక్కడు మనకు తోడుగా ఉంటే అమ్మా, మనకు జనబలం లేకపోయినా, ధనబలం లేకపోయినా, గొప్ప గొప్ప వాళ్ళు మనతో పాటు లేకపోయినా దేవుడు ఒక్కడు మనకు తోడుగా ఉంటే మనం వ్యాపించుకుంటూ వెళ్ళిపోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. బైబిల్లో యోసేపు గురించి ఒక మాట రాసింది. యోసేపు ఫలించెడి కొమ్మ, అతని రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించును అని. ఒకసారి చెప్పండి మాట. యోసేపు ఫలించే కొమ్మ, ఆయన రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించును.
ఫలించెడి కొమ్మ, ఆయన రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించును.
ఎట్లా వ్యాపిస్తాయంట? యోసేపు అంతగా వ్యాపించాడు కదా. మిమ్మల్ని ఒక మాట అడుగుతా, ఐగుప్తు దేశంలో యోసేపుకి ఎవరు తోడుగా ఉన్నారు?
యెహోవా తోడుగా
వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మ ఎప్పుడో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. అన్నదమ్ముళ్ళు ఉన్నారా? ఎవ్వరూ లేరు. యోసేపుకి ఎవరు తోడుగా ఉన్నారంటే దేవుడు ఒక్కడు తోడుగా ఉండటాన్ని బట్టి ఏ సహాయం లేకపోయినా వాగుల్లాగా వ్యాపించుకుంటూ వెళ్ళాడు. నా ప్రార్థన బాబురావు గారి కుటుంబానికి కానీ, వాళ్ళ నలుగురు అన్నదమ్ముల కుటుంబాలకు కానీ, ఈ స్థలానికి వచ్చిన మనందరి కుటుంబాలకు కానీ ఆ దేవుడు తోడై ఉండునుగాక. ఆ దేవుడు మనకు తోడై ఉంటే మనం వాగుల్లాగా వ్యాపించుకుంటూ వెళ్తాం. అంటే మనకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేకపోయినా కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే, మనమే కాదు, నా మటుకు నేను కాస్త చదువుకునేటప్పుడు నేనేమనుకున్నాను తెలుసా? ఓ పెద్ద మాట అనుకున్నా. ఏమనుకున్నానంటే, దేవా, నేను మా అమ్మ నాన్న కడుపును పుట్టకుండా ఇందిరాగాంధీ కడుపును పుట్టుంటే బాగుండేది కదా అనుకున్నా. నేనే మామూలు నేను కాదు, ఇందిరాగాంధీ కడుపును పుట్టుంటే బాగుండేది కదా అంటే ఏదో పెద్ద చదువు చదువుకొని గొప్పోడిని అయిపోవాలని. ఆ రోజుల్లో తెలియక గొప్పోళ్ళ కడుపును పుడితే నేను గొప్పోడిని అయిపోయేవాడిని అనుకునేవాడిని. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, గొప్పోళ్ళ కడుపును పుట్టామా పేదోళ్ళ కడుపును పుట్టామా అప్రస్తుతం, కానీ దేవుడు ఒక్కడిని మనం కలిగి ఉంటే గొప్పోళ్ళు సాధించలేని విజయం మనం సాధించేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. బైబిల్లో ఒక విచిత్రమైన మాట, కర్మేలు పర్వతం దగ్గర ఆహాబు ఏలియా ఉన్నారు. ఏలియా వచ్చి అంటాడు, ఆహాబా వర్షం రాబోతుంది, నువ్వు తడవకుండా ఉండేటట్లు తొందరగా యెజ్రెయేలు పట్టణానికి వెళ్ళు అంటాడు. కర్మేలు పర్వతం నుండి యెజ్రెయేలు పట్టణానికి 30 కిలోమీటర్ల దూరం. ఎంత దూరం అమ్మా?
30 కిలోమీటర్.
సరే నువ్వు బయలుదేరి వెళ్ళిపో అంటే ఆహాబు ఏం చేశాడంటే రథాలు గుర్రాలు రౌతులు అన్నీ కట్టుకొని దౌడు తీస్తా గుర్రాలను పరిగెత్తించుకుంటా వెళ్ళిపోయాడు. చివరికి ఎక్కడికి వెళ్ళాడంటే యెజ్రెయేలు గుమ్మం దగ్గరికి వెళ్ళాడు. కర్మేలు పర్వతం దగ్గర ఎవరున్నారు? ఏలియా ఉన్నాడు. ఈ 30 కిలోమీటర్ల దూరం ప్రయాణమై యెజ్రెయేలు గుమ్మం దగ్గరికి వెళ్ళి నిలబడితే విచిత్రం ఏంటంటే యెజ్రెయేలు గుమ్మం దగ్గర ఏలియా నిలవబడి ఉన్నాడు. ఎవరున్నారు?
ఏలియా నిలవబడి.
ఆహాబుకు అర్థం కాక, గుర్రాలు రథాలు కలిగిన నాకంటే నువ్వు ఎలా ముందు వచ్చావు, ఎలా నువ్వు రాగలిగావు అంటే అక్కడ బైబిల్లో ఏమని రాసి ఉందో తెలుసా? యెహోవా హస్తము ఏలియాని బలపరచగా. యెహోవా హస్తం ఏలియాని బలపరిస్తే రథాలు రౌతులు కలిగిన వాడు సాధించిన విజయం కంటే అవేవీ లేనివాడు గొప్ప విజయాన్ని సాధించాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. మీ అందరితో నేను చెప్పే మాట ఏంటంటే, అమ్మా, మన పిల్లలు అందరూ చదువుకున్నట్లుగా గొప్ప గొప్ప కార్పొరేట్ స్కూల్లో చదువుకోకపోయినా గవర్నమెంట్ స్కూల్లో మన పిల్లలు చదువుకున్న, కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు సాధించలేని విజయాలు మన పిల్లలు సాధించేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. అయితే చెప్పండి, మన గుడారంలో ఎవరు ఉండాలి? చెప్పాలి చెప్పాలి.
దేవుడు.
అవి వాగుల వలె వ్యాపించాయి. తర్వాత ఏమంటాడంటే నదీ తీరముల యందలి,
నదీ తీరం తోటల వలెను,
ఒకసారి ఈ మాట చెప్పండి, నదీ తీరమందలి.
నదీ తీరమందలి తోటల వలెను
మిమ్మల్ని అడుగుతా, నదీ తీరమందలి తోట ఎట్లుంటుంది?
పచ్చగా ఉంటదండి.
చెప్పాలి చెప్పాలి.
ఎప్పుడు పచ్చగా సారను,
చెప్పండి, ఎట్లా ఉంటుంది?
ఎప్పుడు పచ్చగా ఉంటుందండి.
ఎప్పుడు పచ్చగా ఉంటుంది. దేవుడు మనలో ఉంటే మన బ్రతుకులు ఎప్పుడు పచ్చగా ఉంటాయి. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. గవర్నమెంట్ ఉద్యోగస్తుల ముఖాలు ఎప్పుడు పచ్చగా ఉంటాయి చెప్పండి? నీకేడ తెలుస్తాముడా? మీ అమ్మ నాన్న గవర్నమెంట్ ఉద్యోగస్తులా? చూడండి, ఉద్యోగస్తుల ముఖాలు ఉన్నాయి చూసారా? నెల మొదట్లో కళకళలాడుతూ ఉంటాయి. 1000 వాట్స్ బల్బు వెలిగినట్లు వెలిగిద్ది. మార్కెట్కి వెళ్ళారు అనుకోండి, జీతం వచ్చిన తొల్లిడి దినాల్లో ఒక 100 రూపాయలు మారిస్తే చిల్లర వచ్చినాయి అనుకోండి, చిల్లర ఎక్కడ పడితే అక్కడ ఇసిరేస్తారు. ఎందుకో తెలుసా? మనకు చిల్లరతో పని ఉంది. నెల జీతం వచ్చిన ప్రారంభ దినాల్లో నెల చివరి వచ్చేసరికి ఏం జరిగిద్దో చెప్పంటారా? అక్కడికే వచ్చి చిల్లర ఎక్కడో పడేసినట్టున్నానే, ఎక్కడోని అని చిల్లర కోసం వెతుకుతూ ఉంటారు. అంటే ఒక కాలంలో పచ్చగా ఉంటారు, ఇంకో కాలంలో ఎండిపోయినట్టు ఉంటారు. అద్భుతం తెలుసా? దేవుడు ఒక్కడు మనకు తోడుగా ఉంటే ఏ కాలంలోనైనా పచ్చగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు.
కాలాలు మారిన, ఋతువులు మారిన, సంవత్సరాలు మారిన దేవుడు మనలో ఉంటే, మనతో ఉంటే ఎప్పుడు మనం పచ్చగా ఉంటాం. యేసయ్యకి మహిమ కలుగును గాక. అంటే ఎప్పుడు పచ్చగా ఉంటామంటే మన జేబు నిండా డబ్బు ఉంటుంది అనుకునేరు గాక, మన ఇంటి నిండా కోట్ల రూపాయలు పడగెత్తుతారు అనుకున్నారు గాక. నేనంట ఏమున్నా లేకపోయినా సంతోషంగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఏం చెప్పాను చెప్పండి? ఏం చెప్పాను?
ఏమి ఉన్నా లేకున్నా సంతోషం లేకపో
ఏమున్నా లేకున్నా, డబ్బున్నా, ఆరోగ్యం ఉన్నా, ఆస్తి ఉన్నా, ఎందుకో తెలుసా? దేవుడనే ఆ ఒక్క ధైర్యం మనిషిని బ్రతికిస్తుంది. ఆ ధైర్యం ఒక వ్యక్తిని బ్రతికించినంతగా డబ్బు ధైర్యం మనిషిని బ్రతికించలేదు, ఆస్తి ధైర్యం మనిషిని బ్రతికించలేదు. ప్రతి పరిస్థితిలో మనిషిని పచ్చగా ఉంచేది ఏదై అంటే దేవుడు. బాబురావు గారు, రోజా గారు వారి ఇంట్లో ఆత్మస్వరూపిగా దేవుడు సంచరించును గాక. మూడో మాట అంటాడు, చదువమ్మా మాట. యెహోవా నాటిన, రైట్, కొంచెం గట్టిగా చెప్పండి, ఏ చెట్టు?
యెహోవా నాటిన అగరు చెట్ల వలెను
ఈ సృష్టిలో నమ్మ అగరు చెట్టు భలే విచిత్రమైంది. దానిలో ఉన్న విచిత్రం ఏంటంటే అగరు చెట్టు సువాసన ఇస్తుంది. ఒకవేళ ఆ అగరు కొమ్మను విరిచి భూమిలో మనం పాతిపెట్టి ఓ నెల రోజుల తర్వాత దాన్ని తీసి తవ్వి బయటకు తీసామనుకోండి, దాని సువాసన రెట్టింపు అయిద్దంట. దాని సువాసన, ఇంకోసారి చెప్పండి, దాని సువాసన.
రెట్టింపు అవుతుంది.
సహజంగా ఏదైనా ఒక కొమ్మను మనం విరిచి భూమిలో పాతి పెట్టామనుకోండి, ఆ కొమ్మ ఏమైపోద్ది? కులిపోద్దా లేదా? పాడైపోద్దా లేదా? మట్టికి మట్టి అయిపోద్దా లేదా? భూమిలో పాతి పెట్టినా సువాసన రెట్టింపు అయ్యే చెట్టు ఏదై అంటే అగరు చెట్టు. నేనంట దేవుడు మనకు తోడుగా ఉంటే లోకంలో బ్రతికేటప్పుడు కొంతమంది మనల్ని తొక్కాలని ప్రయత్నం చేస్తారు. రే, వీళ్ళ పిల్లలు పైకి రాకూడదురా, వీళ్ళ కుటుంబాలు పైకి రాకూడదురా, వీళ్ళ వ్యాపారాలు పైకి రాకూడదురా, వీళ్ళ పంట పొలాలు పైకి రాకూడదురా, వీళ్ళ సంసారాలు పైకి రాకూడదురా అని కొంతమంది మనల్ని తొక్కాలని ప్రయత్నం చేస్తారు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? తొక్కేటప్పుడు మౌనంగా ఉంటాడు. ఆ తొక్కిన కాలం పూర్తయిన తర్వాత నీ ఆశీర్వాదం రెట్టింపు అయ్యేటట్లుగా దేవుడు చేస్తాడు. పెద్దగా చెప్తా మేమన్, మన
ఆమేన్. రెట్టింపు రెట్టింపు
ఆశీర్వాదం రెట్టింపు అయ్యేటట్లుగా ఈ అగరు చెక్క ఎవరంటే యేసు ప్రభువారు. యేసు ప్రభువారు భూలోకంలో ఆయన బ్రతికున్న దినాల్లో ఆయన చేస్తున్న సూచక్రియలను చూసి అనేక మంది యేసు ప్రభువును వెంబడించారు. యేసు ప్రభువును చూసి పరిసయ్యులకు శాస్త్రులకు అసూయ కలిగింది. ఏం కలిగింది చెప్పండి?
అసూయ కలిగింది.
ఎందుకు అసూయ కలిగిందంటే, అరే వీళ్ళు మనందరినీ వదిలిపెట్టి అటు వెళ్ళిపోతున్నారే అని చెప్పి వీళ్ళు ఆయన వైపు వెళ్లకుండా ఉండాలంటే అసలు యేసు ప్రభుని చంపేస్తే పోలా, యేసు ప్రభు అనేవాడి భూమి మీద లేకుండా చేస్తే పోలా అని యేసు ప్రభును సిలువ మీద చంపి సమాధి చేశారు. మూడవ దినాన ఆయన సమాధి గుండెను చీల్చి మృత్యుంజయుడి తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత ఏం జరిగిందో చెప్పమంటారా? యేసు ప్రభు వారు చంపబడక మునుపు యేసు ప్రభు యొక్క పేరు ఇజ్రాయేలు దేశం మాత్రమే వ్యాపించింది. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు పేరు ప్రపంచమంతా వ్యాపించింది. ఎక్కడి వరకు వ్యాపించిందమ్మా?
ప్రపంచమంతా
కొంచెం గట్టిగా, ఎక్కడి వరకు?
ప్రపంచమంతా
యేసు ప్రభు సిలువ వేయబడక మునుపు ఇజ్రాయేలు దేశం వరకే ఆయన పేరు వ్యాపించింది. ఆయన పునరుద్ధానుడై లేచిన తర్వాత ఆయన పేరు ప్రపంచమంతా వ్యాపించింది. మీ అందరితో నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని బిడ్డలుగా కొన్నిసార్లు కొంతమంది మన కీడు చేయాలని ప్రయత్నం చేస్తారు. స్నేహితులు అయి ఉండొచ్చు, ఎరిగిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎరగని వాళ్ళు అయి ఉండొచ్చు. ఎవరికి మనం భయపడాల్సిన పని లేదు. ఎవరైనా కీడు చేయాలని ప్రయత్నం చేస్తే నీ దేవుడు ఎవరంటే శత్రువు ఎదుటే
భోజనము సిద్ధపరిచే దేవుడు.
ఏ భోజనం అమ్మా? శత్రువు ఎదుటే దేవుడు మనకు భోజనాన్ని, ఆ శత్రువు ఎదుటే శత్రువు ఎదుటే మన తల దేవుడు పైకెత్తుతాడు. ఎవరైనా మన కీడు చేస్తే అస్సలు భయపడాల్సిన పని లేదు. ఆ కీడు వెనుక దేవుడు మేలు దాచిపెట్టాడు. కొంతమంది భయపడతారు, అన్న వాళ్ళు ఆ కీడు చేశారు, ఈ కీడు చేశారని. యూట్యూబ్లో ఉంటుంది, వినండి. ఒకరోజు ఒక తల్లి పొద్దున్నే 5ంటికి ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది. మంచి ఎండాకాలం. ఏంటమ్మా అన్నాను. అన్నయ్య, ఎవరో శాతబడి చేసి మా ఇంటి ముందు నిమ్మకాయలు, కోడిగుడ్డు, కాజు ఈ గింజలు వేసిపోయారు అన్నయ్య, ఇక శాతబడి చేశారంటే అయిపోయినట్టేగా మా పని అన్నాడు. నేను అన్నా, అస్సలు భయపడొద్దమ్మా, యాకోబులో మంత్రం లేదు, ఇజ్రాయేలీలో శకునం లేదు, అస్సలు నువ్వు భయపడొద్దు. ఇంకా భయపడకపోగా నువ్వు దేవుని స్తుతించాలి. ఎందుకో చెప్పమంటావా? ఏలియాకి ఆహారం పంపించినట్టుగా నీకు కూడా ఆహారం పంపించాడు. చక్కగా కోడిగుడ్లతో ఆమ్లెట్లు వేసుకోమన్నా. ఏం వేసుకోమన్నానమ్మా? అన్నయ్య, అవి శాతబడి చేసిన కోడిగుడ్లు అన్నయ్య, ఎట్ట వేసుకుంటావమ్మా? నేను అన్నా, చేతబడి ఇంకొకళ్ళ మీద పనిచేస్తుందేమో కానీ దేవుని బిడ్డల మీద అస్సలు. మీరు ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు కదా, 90, 85 ఆ ప్రాంతంలో, 90 ఆ ప్రాంతంలో పల్లెటూళ్ళలో ఒక వార్త, వేసవి కాలం వచ్చిందంటే ఏదో ఒక స్త్రీ రాత్రి తిరుగుతుందని, బ్లేడ్లు పెట్టుకొని తిరుగుతుందని, గొంతులు కోస్తుందని ఆ రోజుల్లో ఒక వార్త. అందరూ గోడల మీద ఏం రాశారో తెలుసా? ఓ స్త్రీ మీరు మర్చిపోతున్నారమ్మా. ఓ స్త్రీ రేపు రాని అందరూ తెల్లటి సున్న వేసిన గోడల మీద నల్లటి బొగ్గుతో రాశారు. మా నాన్న ఏం రాశాడో తెలుసా? ఓ స్త్రీ ఇవాళే రా అని రాశాడు. రాలేదు అది. ఇంకొకరు ఇంటికి పోయిందేమో కానీ ఎందుకో చెప్పమంటారా? యాకోబులో మంత్రం లేదు, ఇశ్రాయేలీలలో శకునం లేదు. యేసయ్యకి మహిమ కలుగును గాక. దేవుడు మనలో ఉంటే మన సువాసన రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. ఎప్పుడో చెప్పంటారా? నీకు శ్రమలు ఎదురైనప్పుడే, నీకు కష్టాలు ఎదురైనప్పుడే, నీకు ఇబ్బందులు ఎదురైనప్పుడే నీ సువాసన ఇంకెక్కువ రెట్టింపు అవుతుంది. ఇందాక చెప్పింది మీ అమ్మగారమ్మ, రైట్. మొత్తానికి వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు ఏమనుకున్నారంటే మొత్తం కట్టుకోకూడదు అనుకున్నారంట. ఎందుకు అనుకున్నారు? నేను ఆ మాటలో అర్థం చేసుకున్నది ఏంటంటే, పాపం ఆర్థిక ఇబ్బంది ఉండి ఉండొచ్చు, మనం కట్టుకోలేమేమో, మన దగ్గర అంత సామర్థ్యత లేదు, సరే ఉన్న దాంట్లో కొంచెం కట్టుకుందాంలే అనుకున్నారు. మన దేవుడు ఎవరంటే అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా దయచేసే దేవుడు.
ఊహించు వాటికంటే అత్యధికముగా.
ఆమేన్. సూరారంలో మన చర్చి ఉందయ్యా. ఆ ఇంజనీర్